మన డైలీ రొటీన్ లైఫ్లో మనతో పాటు ఉండే కొన్ని ID Proofs అలాగే డాక్యుమెంట్స్ అయితే Aadhaar card, PAN card, voter I D, driving licence, అలాగే ఎడ్యుకేటెడ్ వాళ్ళైతే ఎస్ఎస్సి మార్క్ లిస్ట్, ఇలాగా డాక్యుమెంట్స్ ID Proofs చూసినట్లయితే వీటిలో నేము, డేట్ ఆఫ్ బర్త్ అలాగే కొన్ని డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్డ్గా ఉంటాయి. సో ఇలా మిస్ మ్యాచ్గా ఉండడం వల్ల మనకి కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్లో కానీ, బ్యాంకింగ్ సెక్టర్లో కానీ, వాళ్ళకైతే ఈపీఎఫ్ విషయంలో కానీ, లేదా పాస్పోర్ట్ అప్లై చేసుకునే విషయంలో, అలాగే జాబ్కి అప్లై చేసుకునే విషయంలో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాం. సో ఈ డాక్యుమెంట్స్ అండ్ ID Proofs విషయంలో ప్రాబ్లమ్స్ అనేది ఎలా ఉన్న వాళ్ళకి ఎలా సాల్వ్ చేసుకోవాలి, అలాగే కొత్తగా ప్రాబ్లం రాకుండా ఎలా చూసుకోవాలి అనేది కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే ఒకసారి ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న నేము, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి. So same name and date of birth, name అయితే ఎగ్జాక్ట్గా స్పేస్తో సహా, కొంతమందికి సర్నేమ్ ముందుండి నేమ్ తర్వాత ఉంటుంది, కొంతమంది నేమ్ ఉండి తర్వాత సర్నేమ్ ఉంటుంది. సో ఆ నేమ్ ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసి తర్వాత మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు, అలాగే ఓటర్ ఐడి, ఈ డాక్యుమెంట్స్ అలాగే దీంతో పాటు మీ యొక్క ఇంకా వేరే డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే DRIVING LICENCE, అలాగే పాస్పోర్ట్, ఇంకేమైనా డాక్యుమెంట్స్ ఉంటే కనుక అవన్నీ ఒకసారి ఓపెన్ చేసి మీరు చెక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా నేమ్, డేట్ ఆఫ్ బర్త్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి లేదనేది ఒకసారి మీరైతే చెక్ చేయండి. ఈ ID Proofs అలాగే డాక్యుమెంట్స్లో మొత్తం బేస్ అయితే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్. మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో మీ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉన్నది అనేది ఇంపార్టెంట్. ఒకవేళ మీకు పేరెంట్స్ పెట్టిన పేరు అలాగే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో చిన్న మిస్ మ్యాచ్ ఉన్నా సరే మీరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఎలా ఉందో దాన్ని అయితేనే మీరు ఫాలో అవ్వాలి. సో టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో మీ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో సేమ్ అలాగే మిగతా డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే ఏ ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ మిస్ మ్యాచ్ ఉన్నట్లయితే కనుక ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది మీ యొక్క ఆధార్. మీ ఆధార్లో మీ టెన్త్ క్లాస్ మ్యాచ్ మార్క్ లిస్ట్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుందనే చెక్ చేసుకోవాలి. ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే కనుక ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది ఆధార్ కార్డ్. ఈ ఆధార్ కార్డులో నేమ్ కరెక్ట్ చేసుకోవడానికి మీ యొక్క tenth class mark list original copy అయితే తీసుకుని మీ ఆధార్ సెంటర్కి వెళ్తే కనుక దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి మీరు నేమ్ అయితే కరెక్షన్ చేసుకోవచ్చు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఒకవేళ మిస్ మ్యాచ్ ఉంటే కనుక మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఈ రెండు తీసుకుని దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళి మీరు ఆ రెండుకైతే కరెక్షన్ చేయించుకోవచ్చు. అలాగే ఒకవేళ ఆధార్ కూడా కరెక్షన్ అయిపోయిన తర్వాత ఒక లేదు ఆధార్ కరెక్ట్గానే ఉంది, మిగతా డాక్యుమెంట్స్లో చేంజెస్ ఉన్నాయి అనుకుంటే కనుక మీ యొక్క ఆధార్ని బట్టి నెక్స్ట్ వేరే డాక్యుమెంట్స్ పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, DRIVING LICENCE కానీ, ఇంకా వేరే డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయో అవన్నీ మీరు ఆధార్ని బేస్ చేసుకుని అయితే ప్రజెంట్ అయితే కరెక్షన్ అయితే అవుతున్నాయి. ఎందుకంటే ప్రజెంట్ ఆధార్ అనేది మ్యాండేటరీ కాబట్టి ప్రతిదీ ఆధార్ లింక్ అవుతుంది కాబట్టి ఆధార్ని బేస్ చేసుకుని అయితే కరెక్షన్ అయితే చేయడం జరుగుతుంది. పాన్ కార్డ్, ఓటర్ ఐడి అలాగే పాస్పోర్ట్ అనేది మన ఆన్లైన్లో అప్డేట్ అయితే చేసుకోవచ్చు. పాన్ అయితే పాన్ కార్డ్ యొక్క అఫీషియల్ వెబ్సైట్, ఓటర్ ఐడి అయితే ఓటర్ ఐడి సంబంధించిన సైట్లోకి, అలాగే పాస్పోర్ట్ అయితే పాస్పోర్ట్ సైట్ నుంచి అయితే అప్డేట్ పెట్టుకోవచ్చు. సో వీటన్నిటికంటే ముందు అయితే ముందు ఆధార్ కార్డు అనేది అప్డేట్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. చాలామంది ఫీమేల్ క్యాండిడేట్స్కి మ్యారీడ్ అయిన తర్వాత ఆధార్ కార్డులో సర్నేమ్ అనేది మార్చుకుంటారు. సో దానికిను వాళ్ళకున్న ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్లో అయితే సర్నేమ్ మిస్ మ్యాచ్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మ్యాక్సిమం ఆధార్ కార్డులో సర్నేమ్ మార్చుకోకుండా వాళ్ళ మ్యారేజ్ ముందు ఏదైతే సర్నేమ్ ఉందో, అంటే సర్టి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్లో ఏ పేరు ఎలాగైతే ఉందో ఆ పేరుతో అయితే మీరు కంటిన్యూ అవ్వచ్చు, ప్రాబ్లం అయితే లేదు. లేదు ఏదన్నా ఎమర్జెన్సీ తప్పదో అవసరం అనుకున్నప్పుడు అయితే మాత్రమే మీరు మీ యొక్క హస్బెండ్ యొక్క ఇంటి పేరుతో మీరు అప్డేట్ చేసుకోవడం బెటర్. లేదంటే కనుక మీ యొక్క సర్టిఫికేట్స్ ఎలా ఉందో సేమ్ దాన్నే కంటిన్యూ చేస్తే బెటర్. ఎందుకంటే తర్వాత జాబ్ అప్లై చేసుకున్నప్పుడు కానీ, రేపు ఏదైనా గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకున్నప్పుడు మీ యొక్క సర్టిఫికేషన్ బేస్ చేసుకుని మీకు నేమ్ అనేది ఎంటర్ ఎంటర్ చేయడం జరుగుతుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా బెటర్ చాయిస్ ఏంటంటే మీ యొక్క సర్టిఫికేషన్ ఉన్నట్టు నేమ్ మేనేజ్ చేయడం చాలా బెటర్. ఇప్పటికే ఎవరైనా ఈ సర్టిఫికేట్స్ బట్టి కాకుండా మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళ హస్బెండ్ సర్నేమ్ బట్టి ఆల్రెడీ నేమ్ మార్చేసుకున్నట్లే ఉన్నట్లయితే కనుక మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని మీరు క్యారీ చేసి సిచ్యువేషన్ బట్టి మీరు ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మీరు ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. సో ఈ డాక్యుమెంట్స్ అలాగే ID Proofs అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చాలామంది నన్ను తెలిసిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు ఇవి ఎలా అప్డేట్ చేసుకోవాలి, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి. సో నాకు తెలిసిన వాళ్ళకి నేను డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చిన వాళ్ళకైతే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు దానికోసం పరిగెత్తకుండా ముందుగానే వీటిని అప్డేట్ చేసి పెట్టుకుంటే మీకు ఏదన్నా స్కీ గవర్నమెంట్ స్కీమ్ వచ్చినప్పుడు కానీ, లేదంటే జాబ్ వచ్చినప్పుడు కానీ, ప్రాబ్లం అయితే సడన్గా వచ్చినప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. సో ముందుగానే మీరు రెడీ చేసి పెట్టుకోండి అని చెప్పి నేను చాలా మందికి సజెషన్ అయితే ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్రాబ్లం వచ్చినప్పుడు మనం దాని గురించి కంగారు పడకుండా ముందుగానే ఈ డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మొత్తం మీరు చెక్ చేసుకుని, ఈ వీడియో చూసిన తర్వాత మీరు కంపల్సరీగా మీరు ఒకసారి మీ డాక్యుమెంట్స్ అన్ని మీరు తీసి చెక్ చేసుకుని, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే మిస్ మ్యాచ్ ఉంటే కనుక కంపల్సరీ మీరు వాటిని కరెక్షన్కి అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మీకైతే ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇంకేదన్నా డౌట్స్ ఉన్నట్టయితే కనుక కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే ఇంకేదన్నా టాపిక్ మీద వీడియో చేయాలి అని మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఆ వీడియో అయితే చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. అలాగే ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇది. నేను డైలీ చాలా మందికి అయితే ఈ విషయం అయితే చాలా మంది చెప్తున్నాను. సో మీరు కూడా మీరు ఇష్టపడే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకి తెలిసేలా చేయండి. Thank you.